Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో నోటికి ఎంతో రుచిగా ఉండే టమాటా పచ్చడి చేద్దామండి. ఎప్పుడు ఇంట్లో పప్పులు కూరలు తిని నోరు చప్పబడిపోయినప్పుడు ఇలా కారకారంగా టమాటా పచ్చడి చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది.
ఈ పచ్చడి అన్నంలోకైనా దోశలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా ఒక కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నానండి. సో ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీల్ని లో టు మీడియం ఫ్లేమ్ పైన దోరగా వేయించుకోవాల్సి ఉంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి అన్నమాట. సో ఇందులోకి కారానికి తగ్గట్టు మిర్చి వేసుకుంటున్నాను. నేను నల్ల మిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ కారం ఎక్కువగా ఉంటుంది. సో మీరు తినే కారాన్ని బట్టి మిర్చిని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు మూడు నుంచి నాలుగు మీడియం సైజ్ టమాటోస్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని టమాటాలు పూర్తిగా మగ్గేదాకా, అంటే మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఐదు నుంచి ఒక పది నిమిషాల దాకా ఉడికించుకున్నామండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో చూసారా, ఇలా మెత్తగా అయ్యే అవ్వాలన్నమాట. అంటే టమాటాలలో గుజ్జు ఉండాలి, సో డ్రైగా అవ్వకూడదు అనమాట. సో ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. సి వెల్లుల్లి రెబ్బలు అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సో చూసారా, టమాటాలు మెత్తగా మగ్గాయి అనమాట. అందులో గుజ్జు పూర్తిగా ఉంది. సో అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. అంటే రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు చల్లారనివ్వాలండి. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఓన్లీ పచ్చిమిర్చి మాత్రం వేసుకుంటున్నాను చూడండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే కరివేపాకు వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఇలా కొంచెం కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలన్నమాట. సో ఇప్పుడు మిగతా టమాటోలు మొత్తంగా వేసుకుందాము. అన్నీ ఒకసారి పట్టుకుంటే మనకు మెత్తగా పేస్ట్ అయిపోతుందండి. అలా ఉంటే అంత బాగుండదు. సో ఇలా ఒక రఫ్గా పట్టుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. సో ఒక కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. సో చూసారా, ఇలా ఇప్పుడు మనకి tamato pachadi రెడీ అయినట్టే. సో ఇది అన్నంలో వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి.
మీరు ఈ పచ్చడి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తెలియజేయండి. Thanks for watching.